అత్యాధునిక సేవలతో ఏడాది పూర్తి చేసుకున్న అనంత రిహాబ్ రోగుల రికవరీలో సరికొత్త అధ్యాయం. హైదరాబాద్, జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద అత్యాధునిక రిహాబిలిటేషన్ సెంటర్గా పేరొందిన అనంత రిహాబ్ రోగుల సేవలో మొదటి ఏడాది పూర్తి చేసుకుంది. గడిచిన సంవత్సర కాలంలో ఈ కేంద్రం స్ట్రోక్, శస్త్రచికిత్సలు, ట్రామా, దీర్ఘకాలిక నొప్పి లాంటి సమస్యలను రోగులు తిరిగి కోలుకునేందుకు ఒక ఆశాదీపంలా నిలిచింది. ఏడాది కాలంలో పదకొండు వందల మంది జీవితాలను సమూలంగా మార్చిన అనంత రిహాబ్ కేంద్రం ఈ దిశగా అత్యాధునిక సేవలను అందిస్తుంది. పక్షవాతం వచ్చిన రోగులు ఇప్పుడు నడుస్తున్నారు. అపస్మారక స్థితిలో ఉన్నవారు సాధారణ స్థితికి చేరుకున్నారు. ఇంకా లెక్కలేనంత మంది దీర్ఘకాలిక నొప్పుల నుంచి బయటపడ్డారని తెలిపారు. వీరందరికీ స్వాతంత్రం, నాణ్యమైన జీవితం అందాయని తెలిపారు. ఈ సందర్భంగా అనంత రిహాబ్ సీఈఓ డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ,
Not only treatment, is a cure of the patient in holistic. So that's my understanding. In the future, we wanted to make one of the best world recognized Ananta Rehab Center. That's my planning. Thank you. In all, all the times I will support for staff and our management members. And here, you see, I think there's a lot of disciplinary. They round the clock, the treatment, uh, critical care treatment, and the physiotherapists, and especially each person, patient-wise dating. That's a really a great. And in the last three days back, we have announced that we are giving two beds for as a free service, only bed and food. That's our
Participate in one year anniversary celebrations of Ananta Rehab according to the global standards in Hyderabad, that too in heart of Hyderabad. Doctor Chandrasekhar Garu, Doctor Anand Garu, and Kamala Reddy Garu, and uh, doctors, dignitaries, and uh, staff working here and patients. I'm very happy because in long time I was thinking that there should be a good rehab in Hyderabad, because my mother, Sukanya, she was admitted in Apollo, named so many hospitals at old age.
First anniversary సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ఈవెంట్కు నన్ను ఇన్వైట్ చేసినందుకు డాక్టర్ చంద్రశేఖర్ గారికి, డాక్టర్ సచ్చిదానందరావు గారికి, వారి టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు వన్ ఇయర్ కంప్లీట్ చేస్తున్న సందర్భంగా వారికి అందరికీ కూడా, మీ అందరికి కూడా, వారిద్దరికి, తర్వాత మీ అందరికీ, ఈ సెంటర్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అందరికి కూడా my hearty congratulations to all of you.
ఇటువంటి ఒక రిహాబ్ సెంటర్ను ఎస్టాబ్లిష్ చేయడము.